తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ, కుల సర్వేలను కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం MPDO విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మండలంలో పదివేల ఆరు వందల నలభై కుటుంబాలను గుర్తించామని, ఇటు సర్వే చేయడానికి ఎనభై ఏడు ఎనిమినేటర్స్ సర్వే నిర్వహిస్తున్నారని, ఈ రోజు వరకు యాభై శాతం పూర్తి చేశామని, త్వరలో మిగతా యాభై శాతం పూర్తి చేస్తామని తెలిపారు.
ఏదో ఒక ఫామ్ ఇవ్వండి. కోడ్స్ అన్నీ కరెక్ట్ వేస్తున్నారా?
రాసి రాసి ఫిలప్ చేసిన.
ఈ కొత్తూరి రాజు ఎవరు?
సార్ నేనే సార్.
ఆ, ఆ, ఇంటి యజమాని కదండి. మీ పేరు? గోపి. గోపి. ఎంత టైం తీసుకుంటారు?
Forty five minutes.
Why?
కొందరు ఆధార్ తెస్తాను, కొందరు ఇది రాసిన ఇక లేదు లేదంట.
ఎందుకు
ఇక తెస్తా.
టైం దొరికితే మళ్ళీ.
తెచ్చుకోమని చెప్పినా కదండి మేము. ఇప్పుడు ఇప్పుడు డ- డబుల్ డబుల్ ఇప్పుడు మీకు రెండు సార్లు ఒక ఇంటికి వస్తున్నప్పుడు మన సర్వే ఫామ్ అప్పుడు మీకు డోర్కి అంటబెట్టి
సర్వేలో భాగంగా ఎక్కడన్నా ప్రజలు అందరూ కూడా బాగానే సహకారం చేస్తున్నారు. ఎందుకంటే మన హౌస్ లిస్టింగ్ అప్పుడు వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. హౌస్ లిస్టింగ్ అప్పుడు వాళ్ళ ఇంటికి స్టిక్కర్ వేసి వాళ్ళ పేర్లు నమోదు చేయడం జరిగింది. తర్వాత సర్వే పోయినప్పుడు కూడా మేము అంతకుముందే చెప్పినాం అనమాట, మీరు ఏమేమి కార్డు డాక్యుమెంట్స్ ఉంచుకోవాలి, రేషన్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు కూడా అన్నీ దగ్గర పెట్టుకోమని చెప్పినాం. వాళ్ళు కూడా అట్టే ఉన్నారు. ఎనీ హో ఎనీ ఎక్కడన్నా ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎంఆర్ఓ గారు కానీ నేను కానీ వెళ్ళి ఇమ్మీడియట్గా దాన్ని ప- పరిష్కారం చేస్తున్నాం. ఎలాంటి ఆటంకం లేకుండా ఉన్నది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ప్రజలు చాలా కోఆపరేట్ చేస్తున్నారండి. No problem, thank you. నేను ఇల్లంతకుంట ఎంపీడీఓనండి. గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈ యొక్క కుటుంబ సర్వే, ఈ యొక్క సర్వేలో socio economic, education, employment, political and caste survey జరుగుతుంది. ఇది దీనికి ఆ, ఇల్లంతకుంట మండలంలో పదివేల ఆరు వందల నలభై ఫ్యామిలీస్ని ఇంతవరకు గుర్తించడం జరిగింది. మాకు అరవై తొమ్మిది మంది ఎన్యూమరేటర్స్ని ప్రాథమికంగా మేము నియామకం చేయటం జరిగింది. ఆ, కొన్ని ఇండ్లకి కొంతమంది పెరిగినారు కాబట్టి దానికి ఆ, గవర్నమెంటు ఆ, ప్రభుత్వ అధికారుల ఆదేశాల మేరకు, ఆ, మా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు దానికి చైల్డ్ ఎన్యూమరేషన్ కూడా బ్లాక్ను కూడా చేయడం జరిగింది. దానికి పద్దెనిమిది ఉన్నాయి. టోటల్ ఎనభై ఏడు, పద్ ఒరిజినల్ అరవై తొమ్మిది, పెరిగినాయి పద్దెనిమిది, మొత్తం ఎనభై ఏడు ఎనభై ఏడు మంది ఎన్యూమరేటర్స్తోని మేము సర్వే చేస్తు చేయిస్తున్నాం.